హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి విజయవాడ city prime and class area అయిన బెంజ్ సర్కిల్ దగ్గరలో ఈనాడు ఆఫీస్ పక్క రోడ్లో two BHK apartment flat సేల్కి వచ్చిందండి. అది కూడా కార్ పార్కింగ్, లిఫ్ట్ సౌకర్యంతో కేవలం ముప్పై ఐదు లక్షల రూపాయలకి ఇంత మంచి ప్రైమ్ లొకేషన్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ మీరు చూడవచ్చు, రామ్స్ గ్రీన్ అపార్ట్మెంట్ అనమాట ఇది. సో ఇది బెంజ్ సర్కిల్ నుంచి చాలా దగ్గరగా ఉండే ఈనాడు ఆఫీసు. సో ఈనాడు ఆఫీస్కి పక్క రోడ్లో ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. సో ఇది పడమట కింద వస్తుందండి ఈ ఏరియా అంతా కూడా. సో ఈ ఏరియాలో ఇంత తక్కువ రేటుకి అపార్ట్మెంట్ ఫ్లాట్స్ అనేవి రావండి. అయితే ఇది రీసేల్ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి ఇంత తక్కువ రేట్ అనమాట. సో ఈ ప్రాపర్టీ మనకి ఈస్ట్ ఎంట్రన్స్తో ఉంటుందండి. డాక్యుమెంట్ పరంగా తొమ్మిది వందల ఎనభై ఎస్ఎఫ్టీ వస్తుంది. ఇరవై ఐదు గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఈ ఫ్లాట్ మనకి సెకండ్ ఫ్లోర్లో ఉండే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చు. ఇందులోనే ఇంతకు ముందు ఒక ప్రాపర్టీ వచ్చిందండి బ్యాంక్ ఆక్షన్కి లాస్ట్ టూ మంత్స్ బిఫోర్. దానికి సంబంధించి కూడా మేము last one month before video కూడా చేసాము. సో ఆ ప్రాపర్టీ అయితే ప్రస్తుతానికి అయిపోయింది. సో నెక్స్ట్ ఇది ఇంకొక ప్రాపర్టీ అనమాట. ఇది కూడా బ్యాంక్ ఆక్షన్ సేల్కి వచ్చింది. సో దీనికి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. మీకు బ్యాంక్ లోన్ కావాలనుకుంటే మేబీ వస్తే ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ వరకే బ్యాంక్ లోన్ వస్తుంది, బ్యాంక్ ఆక్షన్ కాబట్టి. సో అంతవరకు లోన్ ఓకే మాకు సరిపోతుంది అనుకుంటే కనుక మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చండి. స్ట్రక్చర్ పరంగా అంతా బాగుంది. లోపల కబోర్డ్స్, సీలింగ్స్ అంతా కూడా చేసి ఉన్నాయి. సో ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి లైవ్లో విజిట్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ప్రాపర్టీని మీరు తీసుకోవాలనుకుంటే బ్యాంక్ ఆక్షన్ గడువు చాలా తక్కువ ఉంది.